కర్రిగుట్టలు ఎవరి నోట విన్నా కూడా కర్రిగుట్టల మాటే వినిపిస్తుంది. ఏ ఛానల్ చూసినా ఏ పేపర్ చదివినా కూడా కర్రిగుట్టల గురించే కథనాలు అయితే కనిపిస్తున్నాయి. అసలు కర్రిగుట్టలు ఎక్కడున్నాయి అని తెలుసుకునే పనిలో భాగంగా ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోకి అయితే వెళ్ళబోతున్నాం. ఇప్పుడు మనమైతే ప్రజెంట్ అయితే సూరవీడు కాలనీ అనే గ్రామంలో ఉన్నాం. ఇది ములుగు సంబంధించినటువంటి ప్రాంతం. ఇటు నుంచి మనం వెళ్తే వెంకటాపురం, అటు నుంచి వరంగల్ చేరుకోవచ్చు. ఇటుగా మనం చూసుకుంటే ఇటు వెళ్తే మాత్రం చెర్ల, అక్కడ నుంచి భద్రాచలం, అక్కడ నుంచి ఖమ్మం, అక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతానికి మనం మధ్యలో ఉన్నాం. ఇటుగా వెళ్తే మాత్రం ఛత్తీస్గఢ్ అయితే మనం వెళ్తాం. దాదాపుగా ఇక్కడ నుంచి మనం పది కిలోమీటర్లు అయితే మాత్రం ఆ కర్రిగుట్టల ప్రాంతానికి అయితే చేరుకోవచ్చు. మనం అక్కడికి వెళ్ళి కర్రిగుట్టలను చూసే ప్రయత్నం చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఆ కర్రిగుట్టల ప్రాంతానికి అయితే బయలుదేరాము. ఇది మొత్తం కూడా దండకారణ్యమైన ప్రాంతం. సుమారు మనమైతే పది కిలోమీటర్లు అయితే అడవిలో ఇలా ఈ రహదారి మీద వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు సమయం అయితే ఉదయం పదకొండు అవుతుంది. ఎండ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. అడవిలో కొంచెం చల్లదనంగా అనిపిస్తుంది, ఎందుకంటే మనం కురిసిన వర్షాలకి కొంచెం చెట్లు కూడా ఆకుపచ్చగా అయితే మారాయి, కొంచెం చల్లగానే ఉంది. ఈ రోడ్లోనైతే గతంలో బస్సు సర్వీస్ నడిచింది రెండు వేల సంవత్సరంలోనే, తొంభై ఎనిమిది తొంభై ఏడు అప్పుడు నడిచేది. ఇక్కడ దాకా వచ్చి ఆ బస్ సీట్ల కోసం నిలబడి ఉండేది ఈ ప్రాంతంలోనే. ఆ తర్వాత మావోయిస్టులు ఆ రహదారులను పేల్చివేయడంతో రాకపోక బస్సు సర్వీస్ని కూడా నిలిపివేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం కదా కొంగలు ఎలా వెళ్తున్నాయో రహదారి మీద. ఆ పశువులు కూడా స్థానిక రైతులకు సంబంధించినవే అవన్నీ. మొత్తం కూడా ఇది ఎత్తైన ప్రాంతం. ఇది మనం గుట్టలు ఎక్కుకుంటూ దిగాలి, దిగుతూ ఎక్కుతూ రాకపోకలు ఉంటాయి. ఈ ప్రాంతంలోనైతే ఇప్పటివరకు అయితే ఎలాంటి పోలీస్ క్యాంపులను అయితే ఏర్పాటు చేయలేదు. మొత్తం కూడా ఇలాగే ఉంటుంది రోడ్డు. ఇక వర్షాకాలం అయితే ఇక రాకపోకలు పూర్తిగా నిలిచిపోతాయి. అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే ఇక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులే మనకు కనిపిస్తాయి. ఇక మనం చూస్తున్నాం కదా, ఇది తెలంగాణ బోర్డర్. ఇక్కడికి మన బోర్డర్ అయిపోతుంది. ఇది వాళ్ళ చెక్ పోస్టు, అటవీ శాఖ వాళ్ళు ఏర్పరుస్తున్న చెక్ పోస్ట్ అది. అక్కడ ఏదైనా టేకు కలప వచ్చినా కానీ పట్టుకుంటారు అక్కడ ఉండి. ఇప్పుడు మనమైతే ఛత్తీస్గఢ్ బోర్డర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము.
ఇప్పుడు మనం కర్రిగుట్టలకి వెళ్ళే క్రమంలోని ఒక ఐదు కిలోమీటర్లు అయితే మనం దండకారణ్యంలో అయితే ప్రయాణించాము. ఇక్కడ ఎందుకు ఆగామనంటే మీకు ఒకసారి లొకేషన్ మొత్తం ఒకసారి చూపిద్దామని అయితే ఇక్కడ అయితే ఆగడం జరిగింది. ఒకసారి మీరు చూడొచ్చు, ఇదంతా ఈ ప్రాంతం కానీ ఆ పై పక్క ప్రాంతం కానీ మొత్తం కూడా గుట్టలే కనిపిస్తున్నాయి. మనమైతే ఇప్పుడు మొత్తం దండకారణ్యంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలోనైతే మనమైతే ఇక్కడ ఉన్నాం. ఒకసారి ఇది కూడా చూడొచ్చు, అది ఇదంతా గుట్ట, మనం ఒక గుట్ట పై మధ్య భాగంలో ఉన్నాం. ఇదంతా గుట్టనే. అది మనం అవతల చూసుకుంటే మీకు ఒక గుట్ట కనిపిస్తుంది.
ఇటు మనం వెనక వైపు ఇందాక అటు ఒకసారి చూపించు, అదొక గుట్ట మనకు కనిపిస్తుంది. మనం ఉన్న ప్రాంతం కూడా మొత్తం కూడా ఎత్తైన గుట్ట మధ్యలో మనం ఉన్నాం. ఈ ప్రాంతం మొత్తం కూడా ఆ గుట్టనే. ఇక్కడ నుంచి మనం ఇంకొక ఐదు కిలోమీటర్లు, మొత్తం ఒక పది కిలోమీటర్లు వస్తుంది. ఇంకొక ఐదు కిలోమీటర్లు మనమైతే ఇక్కడ నుంచి వెళ్తే మాత్రం మనం ఆ కర్రిగుట్టలు అనే ప్రాంతానికి అయితే వెళ్తాం. ఇందాక మీకు చెప్పినట్లుగా ఈ దండకారణ్యం మొత్తం మీకు చూపించాలనే ఉద్దేశంతోనైతే ఇక్కడైతే ఆగి అయితే చిన్నగా ఈ వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. ఒకసారి మీరు చూడొచ్చు, ఎంత లోయ ప్రాంతం చూస్తున్నారుగా. ఒక్కసారి లోయ మొత్తం ఇదంతా కూడా లోయనే చూడొచ్చు. ఇక్కడ ప్రాంతం చూడండి, మొత్తం లోయ. ఆ పైన చూస్తే మొత్తం మీకు గుట్టలే కనిపిస్తున్నాయి ఆ పై వరకు అయితే. ఇదంతా లోయనే. అంటే ఈ ప్రాంతం మొత్తం కూడా దండకారణ్యంలోనే ఉన్నటువంటి ప్రాంతం. ఎప్పుడు కూడా ఈ ప్రాంతం ఒక చిన్న వర్షం పడ్డా వెంటనే అడవి పచ్చగా అయిపోతుంది. కేవలం పక్కన ఎవరున్నా కూడా మనకు కనిపించదు. అలాంటి దండకారణ్య ప్రాంతంలోనైతే ఈ కర్రిగుట్టలు అయితే ఉండటం జరిగింది.
ఇప్పుడు మళ్ళీ మనమైతే స్టార్ట్ అయ్యాము. చూ చూడొచ్చు అడవులు ఎలా ఉన్నాయో, రోడ్లు కూడా ఎటువైపు వెళ్తే ఎటు రోడ్డు వస్తుందో కూడా తెలియకుండా అయితే ఆ రహదారులు అయితే అడవులు ఉన్నాయి. మనమైతే ఒక గుట్ట ఎక్కాము. ఇప్పుడు మనం గుట్ట కూడా దిగాల్సింది ఉంటుంది ముందు ముందు వైపుకి అయితే. ఎటు చూసిన గుట్టలే మనకు కనిపిస్తాయి. గుట్టల మధ్యలో నుంచి అయితే మనమైతే ఇప్పుడు రాకపోక సాగిస్తూ రాకపోకలు అయితే సాగిస్తున్నాము. గుట్ట పైన కాబట్టి ఇలాగుంది. కింద వైపు అయితే మాత్రం మొత్తం కూడా రాళ్ళు బండలతో ఉంటుంది. ఎప్పుడు కూడా గుట్ట పై మా పైన మాత్రం చాలా సారవంతంగా అయితే భూములు ఉంటాయి. చూస్తున్నాం కదా మనం ఇదంతా. ఎండ అయితే దంచి కొడుతుంది. ఎటు చూసినా కానీ కనీసం ఒక్క మనిషి కూడా మనకైతే రోడ్డు మీద అయితే కనపడట్లేదు. ఈసారి మన కెమెరామెన్కి అయితే వినోద్ రాలేదు, వేరే కుర్రోడు వచ్చాడు మనకు. చూడండి, ఇదంతా సారవంతమైన ప్రాంతం మొత్తం కూడా. మంచిగా వ్యవసాయం చేస్తే మంచిగా పంటలు కూడా పండుతాయి. కానీ ఇదంతా అటవీ శాఖకు సంబంధించి, ఛత్తీస్గఢ్ అటవీ శాఖకు సంబంధించిన ప్రాంతం అదంతా. మన కెమెరామెన్ కోటి అయితే అన్న సరదాగా చిన్నగా ఒక షార్ట్ తీద్దామన్నా అని అన్నాడు. అందుకని మళ్ళీ ఇక్కడ చిన్న షార్ట్ టైప్ అలాగా తీసాను ఈ వీడియోని. కేవలం ఆ రోడ్డు మీకు చూపించాలి, అక్కడున్న పరిస్థితులని మాత్రమే అలాగే చిన్న వీడియో అయితే మేము తీయటం అయితే జరిగింది. మొత్తం బండలే.
గుట్టలకు వెళ్ళే క్రమంలోనే ఇందాక ప్రాంతాన్ని అయితే మీకు చూపించాను. మొత్తం గుట్టలు ఉన్నాయి కదా, ఇక్కడ మరో చోట కూడా ఆగాను నేను. కేవలం చిన్న వాగు మీకు చూపిద్దామని అయితే ఆగాను. ఎంత వాగు చూడొచ్చు, ఇది కూడా మొత్తం చింతవాగనే మనం చెప్పుకోవాలి. అది ఛత్తీస్గఢ్ నుంచి అయితే ఈ వాటర్ అంతా వస్తుంది. మనం ఉన్నది కూడా ఛత్తీస్గఢ్లోనే, అది మన బీజాపూర్ జిల్లా సుకుమా జిల్లా నుంచి అయితే ఈ వాగు వస్తుంది. ఈ వాగు కారణంగా అయితే ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న చప్ప ప్రాంతం కూడా కట్ అయిపోయింది. అంటే రాకపోకలు ఉండవు. ఇక వర్షాకాలం అయితే ఇటు రాకపోకలు అనేది ఉండవు. ఇటు కూడా మనం చూడొచ్చు, మొత్తం బండలు ఉన్నాయి, ఎక్కడ ఏముందో కూడా తెలియని పరిస్థితి ఉంది. చూస్తున్నాం కదా, అక్కడ మొత్తం గుట్టే కనిపిస్తుంది. ఇదంతా వాగు, ఈ వాగు ప్రాంతం మొత్తం గుట్ట. ఎంత ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చాలా ఎండిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది, వాతావరణం కూడా. ఇప్పుడు మనమైతే ఇక్కడ నుంచి ఇంకొక రెండు కిలోమీటర్లు వెళ్తే మనం ఆ మజ్జూరు కొత్తపల్లి అనే గ్రామానికి వస్తాం. అక్కడ నుంచి మీకు నేను ఆ కర్రిగుట్టలు అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనం అక్కడికి వెళ్దాం. ఎంత చూడొచ్చు, ఎంత దారి కూడా లేదు, ఇట్లనే వెళ్ళాలి మనం ఇక. ఓకే, అది
మళ్ళీ మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఇప్పటికీ దాదాపుగా మేము స్టార్ట్ అయ్యి గంటన్నర అవుతుంది. ఇదంతా అడవి ప్రాంతమే. ఇక్కడ కనీసం నైట్ పూట అయితే కనీసం ఎవరు కూడా రాకపోకలు అయితే సాగించరు. పగలే ఎవరు లేరంటే ఇక రాత్రి పూట అయితే ఎవరు ఉండరు. అడవి జంతువులు అయితే ఈ ప్రాంతంలో ఎక్కువ తిరుగుతాయని చెప్తుంటారు. అడవి పందులు, దుప్పులు, జింకలు ఇవన్నీ అయితే ఇక్కడ తిరుగుతాయని అయితే చెప్తుంటారు. అడవి ఇప్పుడు మనకి ఇప్పుడే ఇంత భయంకరంగా కనిపిస్తుంది. ఇక వర్షాకాలం అయితే అసలు మనం అడవిలోనికి ఒక్క కిలోమీటర్ కాదు కదా, ఒక పరలాంగ్ కూడా మనం పోయే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అలాగైతే అడవులు కమ్ముకొని ఉంటాయి మొత్తం. ఇక్కడ నుంచి మొత్తం కూడా ఫారెస్టే ఉంటుంది. బాగా ఆ థిక్ ఫారెస్ట్ అయితే ఈ ప్రాంతంలో ఉంటుంది. గతంలో కూడా ఈ రహదారుల వెంట కూడా మావోయిస్టులు ఐఈడీలు చాలా ఏర్పాటు చేశారు. అప్పుడు కొంతమంది కూడా గాయపడిన ఘటనలు అయితే ఈ ప్రాంతంలో జరిగాయి. మనమైతే ఇప్పుడు మజ్జూరు కొత్తపల్లి గ్రామానికి అయితే చేరుకున్నాం ఎట్టకేలకు. అయితే మనం కొంచెం దూరం ముందుకు వెళ్దాము. ముందుకు వెళ్ళిన తర్వాత నేను మీకు ఆ కర్రిగుట్టల ప్రాంతాలను అయితే చూపిస్తాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ ఒకటి అప్లోడ్ చేస్తున్నాను. అక్కడ నుంచి మీకు అది గుట్టల మీద నుంచి చూపిస్తాను. ఇది మనమైతే ఊర్లోకి ఎంటర్ ఎంటర్ అయిపోయాము. ఇది ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిజాపూర్ జిల్లా మజ్జూరు కొత్తపల్లి అనే గ్రామం ఇది.